స్కిప్ వరల్డ్ ప్రారంభం డిజిటల్ ట్రాప్. ఈ కథ పద్దెనిమిది ఏళ్ల ఒక యువకుడి జీవితంలో ఊహించని మలుపుతో మొదలవుతుంది. వర్షం కురుస్తున్న ఒక చీకటి రాత్రి, తన సెల్ఫోన్లో నిమగ్నమై ఉన్న యువకుడు ఉన్నట్టుండి ప్రకృతి శక్తికి బలవుతాడు. మెరుపుతో కూడిన పిడుగు నేరుగా ఇంటి డిష్ యాంటెన్నాపై పడటంతో, ఆ అసాధారణ విద్యుత్ ప్రవాహం వైర్ల ద్వారా చార్జింగ్లో ఉన్న అతడి సెల్ఫోన్లోకి ప్రవేశిస్తుంది. ఒక్కసారిగా గదిలో విచిత్రమైన రంగులు, లైట్లలో గ్లిచెస్ ఏర్పడి, చివరకు అంతా చీకటిమయమవుతుంది. వెలుగు వచ్చిన తర్వాత, ఫోన్ స్క్రీన్పై స్కిప్ వరల్డ్, స్కిప్ వరల్డ్ అనే హెడ్డింగ్ దర్శనమిస్తుంది. సెల్ ఫోన్ స్క్రీన్లో స్కిప్ వరల్డ్ అని చూసిన కుర్రాడు, ఒక అడుగు ముందుకు వేయగానే, గది కాంతులతో లోపలి విశ్వానికి తలొదులుతుంది. ఆ తర్వాత కుర్రాడు ఏం చేశాడు అనేదే స్టోరీ. ఆరంభం చీకటిలో ఆశీర్వదించిన పిడుగు. అది ఒక వర్షపు రాత్రి. మెరుపులు, ఉరుములతో వాతావరణం భీకరంగా ఉంది. ఇంట్లో పద్దెనిమిది ఏళ్ల అబ్బాయి, ప్రధాన పాత్ర, దుప్పటి కప్పుకొని, ఫోన్లో యూట్యూబ్ రీల్స్తో కాలం గడుపుతున్నాడు. అదే సమయంలో, బయట పెద్ద పిడుగు మెరుపుతో వచ్చి, ఇంటి పైకప్పుకున్న డిష్ యాంటెన్నాపై పడింది. సాధారణంగా విద్యుత్తు పోవాలి, కాని ఇక్కడ రివర్స్లో జరిగింది. డిష్లోకి వచ్చిన అధిక కరెంటు, వైర్ల ద్వారా టీవీలోకి, స్విచ్బోర్డులోకి ప్రవేశించి, చివరికి చార్జింగ్లో ఉన్న అబ్బాయి సెల్ఫోన్లోకి దూకింది. ఒక్కసారిగా గది అంతా రంగులు మారి, లైట్లు కుయ్ కుయ్ అని శబ్దం చేసి ఆగిపోయాయి. సమస్య మొదలైంది. కొద్దిసేపటికి లైట్లు ఆన్ అవ్వగానే అబ్బాయి ఫోన్ను చూశాడు. స్క్రీన్ నల్లగా మారింది. ఏంటిది? మంచి మూమెంట్లో ఇలా జరిగిందేంటి? అని నిరాశపడ్డాడు. ఫోన్ లాక్ చేయడానికి, స్విచ్ ఆఫ్ చేయడానికి ప్రయత్నించినా పనిచేయలేదు. అకస్మాత్తుగా, స్క్రీన్ మీద చిన్న అక్షరాలు మెరిసి, పెద్దగా మారుతూ, స్కిప్ అని, ఆ కింద స్కిప్ వరల్డ్ అని పేరు పడింది. అబ్బాయి ఆశ్చర్యంగా చుట్టూ చూశాడు. రంగులు వింతగా మారాయి. అమ్మా, నాన్నా, తమ్ముడు, ఎక్కడికి వెళ్లారు? అని అరిచినా సమాధానం లేదు. ఇంట్లో తీవ్రమైన నిశ్శబ్దం. తల్లిదండ్రుల గదిలోకి వెళ్తే, బెడ్, ఫ్యాన్, లైట్లు అన్నీ సాధారణంగానే ఉన్నాయి, కానీ మనుషులు లేరు. గోడపై ఉన్న ఫోటోల్లో కూడా ఎవరి ముఖాలు కనిపించకుండా ఖాళీగా ఉన్నాయి. అప్పుడే ఫోన్ మళ్లీ వైబ్రేట్ అయ్యి, "Welcome to the skip world" అని కౌంట్డౌన్ ఒకటి, రెండు, మూడు.
స్టార్ట్ అయింది. వాయిస్ ఓవర్ వాయిస్ ఓవర్ ఈ ప్రపంచానికి స్వాగతం. ఇక్కడ నువ్వు ఏం చేయాలనుకున్నా చేసుకోవచ్చు. నీకు నచ్చిన వారిని ఉంచుకోవచ్చు, నచ్చని వారిని SKIP చేయొచ్చు. ఒక్కసారి SKIP చేస్తే వాళ్లు మళ్లీ రారు. నీ జీవితం నీది మాత్రమే. నువ్వు హ్యాపీగా బ్రతకవచ్చు. హెచ్చరిక: ఒకవేళ ఈ ఛాన్స్ మిస్ చేసుకుంటే ఈ శూన్యంలోనే మిగిలిపోతావు. ఇక్కడ నువ్వు తప్ప ఏమీ ఉండదు, ఆకలి తప్ప ఆహారం ఉండదు. అబ్బాయి పది నిమిషాలు టైం అడిగాడు, కాని అతనికి ఇవ్వబడింది. ఆ పది నిమిషాల్లో ఇల్లంతా తిరిగినా ఎవరూ కనిపించలేదు. తమ్ముడి ఫోన్ చూస్తే అందులో ఫోటోలలో కూడా తన మొహం తప్ప ఇంకెవరి మొహం లేదు. నిజంగా నేను తప్ప ఇక్కడ ఎవరూ లేరా అని ఓపిక నశించినవాడిలా నిలబడ్డాడు. సెల్ఫోన్ వాయిస్, ఎస్, నీ జర్నీ ఇప్పుడే మొదలైంది. ఈ జర్నీలో నువ్వే హీరో. అబ్బాయి ధైర్యం తెచ్చుకొని కళ్ళు మూసుకొని స్క్రీన్ మీద కనిపించిన SKIP బటన్పై ట్యాప్ చేశాడు. తిరిగి వాస్తవంలోకి భ్రమలు. ఒక్కసారిగా ప్రపంచం వెలుగుతో నిండిపోయింది. కళ్ళు తెరిచి చూస్తే అంతా నార్మల్గా ఉంది. తాను కలగన్నానా అని తనను తాను గిచ్చుకున్నాడు. నొప్పి తగిలింది. కిచెన్లో అమ్మ వంట చేసే శబ్దం వినిపించింది. పరుగున వెళ్లి అమ్మను హత్తుకున్నాడు. అబ్బాయి, అమ్మా, నాకు రాత్రి భయంకరమైన కల వచ్చింది. నేను ఒక్కడినే ఉన్నానంట, అంతా శూన్యం అంట. అమ్మ తల మీద ఒక్కటిచ్చి, అందుకే రాత్రిపూట ఆ దెయ్యం సినిమాలు, సైకోటిక్ వీడియోలు చూడొద్దురా అంటే వింటావా? నీ బ్రెయిన్ కూడా చెడిపోయింది. తమ్ముడు కూడా వచ్చి, ఎక్కువ ఫోన్ చూడొద్దని నేను చెప్పేది అందుకే అన్నయ్యా అన్నాడు. అబ్బాయి అయోమయంగానే ఉన్నా రాత్రి జరిగింది కల అనుకుని ఉపశమనం పొందాడు. మార్పు మొదలైంది. టిఫిన్ తినేటప్పుడు తనకు అస్సలు ఇష్టం లేని వంకాయ, బెండకాయ కూరలను కూడా ఆసక్తిగా తిన్నాడు. అమ్మ, ఏంట్రా ఇలా చేస్తున్నావ్? నీకు బెండకాయ అసలు ఇష్టం లేదు కదా? నా కొడుకు మారిపోయాడా లేక నిజంగానే దయ్యం పట్టిందా అని భయపడాలా? నాకు అర్థం కావడం లేదు. అబ్బాయి కంగారుగా స్కూల్కి బయలుదేరాడు. నాలుగు. SKIP శక్తి బహిర్గతం, గేమ్ ఇంటర్ఫేస్. స్కూల్ గేటు దగ్గర అంతా రష్గా ఉన్నారు. అబ్బాయికి మాత్రం ప్రతి మనిషి, ప్రతి వస్తువు ఒక స్క్రీన్ గ్లిచ్లా కనిపించసాగింది. మళ్లీ ఫోన్ వైబ్రేట్ అయ్యింది. స్క్రీన్ మీద SKIP యాక్షన్ యాక్టివేటెడ్. దానితో పాటు చుట్టూ ఉన్న ప్రతి మనిషి తల మీద మూడు డి హోలోగ్రామ్ ట్యాగ్స్లా SKIP అని మెరవడం మొదలైంది. మనుషులు తన కళ్లకు గేమ్ క్యారెక్టర్లలా కనిపిస్తున్నారు. భయంతో చేతులతో తల పట్టుకుని మైండ్లో వచ్చిన SKIP అనే పదాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. అదృష్టవశాత్తు.